తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకి సంక్రమిస్తాయట ఖచ్చితంగా అండి. దాన్నే జాతకంలో పితృశాపమని, స్త్రీ శాపమని అంటారు. నన్ను అడిగి కన్నావా, కన్నప్పుడు భరించాలి అని అంటూ పిల్లలు అరవటం చాలామంది ఇళ్లల్లో చూస్తూ ఉంటాం. కొంతమంది పిల్లలైతే తల్లిదండ్రులు మంచి చెప్తారు, ఎందుకంటే వాళ్ళ వయసు దాటి వచ్చారు కదా, తన బిడ్డలు సమాజానికి ఉపయోగపడాలి, చాలా జ్ఞానవంతులుగా ఉండాలి అని వాళ్ళల్లో ఉన్న అజ్ఞానం పోగొట్టడం కోసం చెప్పి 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 విసిగిపోయి అరుస్తారు. అప్పుడు పిల్లలు అంటారనమాట చాలామందిని అని. పిల్లలు ఏమంటారంటే, అలాంటప్పుడు ఎందుకు కనాలి, ఎందుకు విసిగిస్తున్నారు, ఒకటే పదే పదే అది చేయి ఇది చేయి, ఇది చేస్తే మంచిది అది చేస్తే మంచిది అని చెప్తూ ఉన్నారు అని అంటారు. కానీ తప్పు. అసలు తల్లిదండ్రులు లేని అనాథల్ని అడగండి, ఆ తల్లిదండ్రుల యొక్క విలువ తెలుస్తుంది. నిజానికి కన్నావని అడగడం కాదు, వారిని నీవే ఎంచుకొని ఉంటావు. జీవుడు తను చేసిన కర్మ వల్లనే రాబోయే జన్మల్లో తన తల్లిదండ్రులని, కుటుంబాన్ని ఎంచుకుంటాడు. కుటుంబంలో ఎవరికైనా స్త్రీలకు అన్యాయం చేస్తే స్త్రీ శాపం తగులుతుంది ఖచ్చితంగా అండి. ఏ శాపం నుంచి అయినా బయటపడచ్చు, కానీ స్త్రీ శాపం నుంచి బయటపడడం అసాధ్యం. ఆ తరం ఆ వాళ్ళు బతికి ఉన్న రోజులు నరకాన్ని చూస్తారండి. ఎప్పుడు పడుతుందో ఆ శిక్ష తెలీదు. కాబట్టి ఏ దేవతా కార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా స్త్రీ శాపం అంటే తల్లి శాపము కూడా ఉంటుంది, మాతృదోషం అంటారు. అది కూడా చాలా చాలా ఇబ్బంది పెట్టేదండి. కాబట్టి తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకి ఎలా సంక్రమిస్తుందంటే, మీరు మీ తల్లిదండ్రులను ఇలా చేశారు కదా, ఆ శాపం మీ పిల్లల ద్వారా మీకు తగులుతుంది. అలాగే మీ తల్లిదండ్రులు అన్యాయంగా అక్రమంగా సంపాదించిన ఆ ధనం మీరు అనుభవిస్తే ఆ పాపాన్ని కూడా మీరు పంచుకోవాల్సిందే. ఏ విధంగా సంతోషంగా ఉంటారో పాపాన్ని కూడా అదే విధంగా మనం అనుభవించవలసిందే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులు మీరు ఎంత న్యాయంగా ధర్మంగా ఉంటే పిల్లలు అంత బాగా జీవితంలో ముందుకు వెళ్తారు. పిల్లలు తల్లిదండ్రుల్ని ఎలా గౌరవిస్తారు, వాళ్ళ మాటకి ఏ విధంగా గౌరవిస్తారో మీ జీవితం అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ కూడా పితృశాపం కానీ స్త్రీ శాపం కానీ లేనివాడు జన్మలో చాలా చాలా ముందుకు వెళ్తాడు. లేకపోతే ఆటంకాలు, దుఃఖము, చేసే పనిలో ఎక్కడా కూడా విజయం అనేది ఉండదు. నువ్వు ఎన్ని పొర్లు దండాలు పెట్టు, ఎన్ని మోకాళ్లతో తిరుమల మెట్లు ఎక్కు, ఈ శాపాలు అనేవి తొలగిపోవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పెద్దలు చెప్పేది మీరు ఆచరించకపోయినా కనీసం వినండి, ఎప్పుడో ఒకసారి అది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి పితృదోషం, స్త్రీ దోషం ఎప్పుడూ కూడా ఉంచుకోకండి. స్వస్తి.